Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా పన్నెండో భాగాన్ని వినేద్దాం. అప్పటి వరకు చాలా రొమాంటిక్గా కూల్గా ఉన్న అభి ఆదిత్యతో మాట్లాడినప్పటి నుండి కోపంగా కంగారుగా ఉన్నాడు. అభిని అలా చూస్తున్న సాధ్వి టెన్షన్ తట్టుకోలేకపోతుంది. అభి ఏమైంది, అందరూ బాగానే ఉన్నారు కదా అంటుంది అభి చేయి పట్టుకొని. అందరూ బాగానే ఉన్నారు సాధ్వి, నువ్వు టెన్షన్ పడకు అంటాడు. మరి నువ్వెందుకు అలా ఉన్నావు అంటుంది అభి వైపే చూస్తూ. చిన్న వర్క్ టెన్షన్లే కానీ నువ్వు కంగారు పడకు అంటాడు. అలా మాట్లాడుతూ ఉండగానే ఇంటికి వచ్చేస్తారు. అక్షర తన రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. డాలర్ కూడా అక్షర దగ్గరే ఉంటాడు. ఆదిత్య, చందు, అజయ్ హాల్లో కూర్చుని ఉంటారు. ఇదేంటి అందరూ ఇంత కూల్గా ఉన్నారు అనుకుంటుంది సాధ్వి. అభి సాధ్వి వైపు చూసి వెళ్ళి పడుకో అంటాడు. సరే అని తన రూమ్కి వెళ్ళిపోతుంది సాధ్వి. సాధ్వి పైకి వెళ్ళాక అభి ఆదిత్య కలిసి అభి రూమ్కి వెళ్తారు. రూమ్ మొత్తం చిందరవందరగా అన్ని వస్తువులు కింద పడి ఉంటాయి. ఎవరో వచ్చి దేనికోసమో వెతికారు అంటాడు ఆదిత్య. ఇంకా దేనికోసమా అది? ఆ భాటియా పత్రానికి కావాల్సిన ఆధారాల కోసం వెతకతాడు అంటాడు అభి. అంటే నువ్వు వాడింటికి వెళ్ళిన విషయం వాడికి తెలిసిందంటావా అంటాడు ఆదిత్య. తెలిసే అవకాశం లేదా అది, కానీ రైడ్ గురించి తెలుసుండొచ్చు అంటాడు అభి. మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటాడు ఆదిత్య. ఏం చెయ్యొద్దు, హ్యాపీగా పడుకో అంటాడు అభి. అదేంటి అభి, వాడు ఇంట్లోకి అది నీ రూమ్కి వచ్చాడు, అయినా ఇంత కూల్గా ఉన్నావు, వాడిని తక్కువ అంచనా వేయకు అభి, వాడు దుర్మార్గుడు అంటాడు ఆదిత్య. వాడు ఎంతటి వాడైనా వాడిని నేను వదిలిపెట్టను అభి, వాడు మనల్ని ఏమీ చేయడు, ఎందుకంటే కరణ్ ఎక్కడ ఉన్నాడో బాటియాకి ఇంకా తెలియదు కదా అంటాడు అభి నవ్వుతూ. ఆదిత్య కూడా నవ్వి నిజమే కదా అంటాడు. ఇద్దరు కలిసి మళ్ళీ రూమ్ని యథావిధిగా సర్దేస్తారు. మరి ఈ మాత్రం దానికి అభి అంత కంగారు పడ్డాడు ఏంటి అనుకుంటున్నారా? బాటియా నుండి ఇంటి నుండి ఆల్బమ్ తెచ్చుకున్నాడు కదా, అది వాళ్ళు చూశారేమో అని ఆ కంగారు. ఇల్లు మొత్తం చెక్ చేసి వచ్చి అభి ఆదిత్య కూడా పడుకున్నారు. టైం ఉదయం నాలుగు అవుతుండగా ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించింది అభికి. లేచి తన గన్ తీసుకుని మెల్లగా బయటికెళ్ళాడు. ఎవరో ఇద్దరు నిండా ముసుగు వేసుకుని మెట్లు దిగుతున్నారు, అడుగులో అడుగు వేసుకుంటూ. అభి కూడా వాళ్ళ వెనకనే వెళ్ళాడు. మెల్లగా మెయిన్ డోర్ ఓపెన్ చేయబోయారు అందులో ఒకరు. వెంటనే అభి లైట్ వేశాడు. ముసుగు దొంగలు అలాగే ఫ్రీజ్ అయిపోయారు. అభి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరో అది అన్నాడు. ఇద్దరూ ఏం మాట్లాడకుండా అలాగే నిల్చునున్నారు. ఇటు తిరగండి అన్నాడు అభి. ముసుగు అలాగే ఉంచి ఇద్దరు అభి వైపు తిరిగారు. వాళ్ళు వేసుకున్న ముసుగుని తీశాడు అభి. అజయ్ నువ్వేంటి ఇలా అన్నాడు ఆశ్చర్యంగా. ఇంకో దాంట్లో ఎవరున్నారో మీకు తెలిసే ఉంటుంది ఈ పాటికి.
సాధ్వినే. వెంటనే రెండో ముసుగు దొంగ ముసుగు తొలగించగా అందులో సాధ్వి ఉంది. మీరిలా ముసుగు వేసుకుని ఎక్కడికి వెళ్తున్నారు ఈ టైంలో అన్నాడు అభి కొంచెం కోపంగా. కాసేపటికి వెనక నుండి అలాగే ముసుగేసుకుని వస్తాడు చందు. అభిని చూసి వెనక్కి వెళ్ళిపోతుంటే అభి పిలుస్తాడు. ముగ్గురిని వరుసగా నిల్చోబెట్టి ఒక స్టిక్ పట్టుకుని, ఇప్పుడు చెప్పండి, ముగ్గురు దొంగలు ఎక్కడికి వెళ్తున్నారు అంటాడు అభి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. మరీ దొంగల్లా నిలబెట్టి అడుగుతున్నావేంటి బావా అంటాడు అజయ్. ఈ టైంలో బయటికి వెళ్ళే వాళ్ళని దొంగలని అంటారు బామర్ది అంటాడు అభి. ఇద్దరు సాధ్వి వైపే చూస్తారు. నన్ను చూస్తారేంటి, నేనేమైనా వెళదామని అడిగానా అంటుంది. హేయ్ రాక్షసి, నువ్వే కదే బయట మంచు పడుతుంది బాగుంటుంది వెళ్ళాలనిపిస్తుందని వచ్చి మమ్మల్ని నిద్ర లేపావు అంటారు చందు అజయ్. అవును బాగుంటుంది, వెళ్ళాలని అనిపిస్తుంది అన్నాను కానీ వెళ్దామని నేను అన్నానా అంటుంది. కంత్రిదాన అంటాడు అజయ్. చందు గుర్రుగా చూస్తాడు. సాధ్వి అభి వైపుకు చూసి, నేను వద్దు అనే చెప్పాను అభి, వీళ్ళే వినలేదు అంటుంది సాధ్వి. బావా దాని మాటలు నమ్మకు, మంచిగా దుప్పటి తన్నుకొని పడుకున్నాము మేము, వచ్చి లేపింది ఇదే అంటాడు చందు. అవును బావా, మంచు తలకాయ అంటూ ఏదేదో చెప్పేసరికి మేము ఇలా ఐడియా ఇచ్చాం అంటాడు అజయ్. హో, మీరు పాత్రధారులు, మీ చెల్లి సూత్రధారి అయితే అంటాడు అభి. అవును అన్నట్టు తలూపుతారు అజయ్ చందు. కాదు అన్నట్టు తల అడ్డంగా తిప్పుతుంది సాధ్వి. భలే ఉన్నారు ముగ్గురు కోతుల్లాగా అంటాడు అభి. ముగ్గురు అమాయకంగా మొహం పెట్టి నిల్చునుంటారు. మళ్ళీ ఇలాంటి వేషాలు వేశారే అనుకో, సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద కేసు బుక్ చేసి జైల్లో వేస్తాను అంటాడు అభి. అది దొంగలకు కదా అంటుంది సాధ్వి. ఇలా ముసుగు వేసుకొని తిరిగితే అలాగే ఉన్నారు మీరు అంటాడు అభి. సాధ్వి మూతి మూడు వంకలు తిప్పుతుంది. బావా వెళ్ళాలా అంటాడు అజయ్. అంటాడు అభి. వెనక్కి తిరిగి డోర్ తీయబోతాడు అజయ్. అటెక్కడికి అంటాడు అభి. నువ్వే కదా వెళ్ళాలా అంటే హుమ్ అన్నావు అంటుంది సాధ్వి. నేను వెళ్ళమంది లోపలికి అంటాడు అభి సీరియస్గా. ఇక చేసేది లేక ముగ్గురు లోపలికెళ్తారు. తన రూమ్కి వెళ్తూ అభి వైపే చూస్తుంది సాధ్వి. ఎందుకు వెళ్ళనివ్వలేదు అని అలిగినట్టు మూతి బిగించేసి అభి సాధ్వి వైపు చూసి నవ్వి కన్ను కొడతాడు. అని డోరు దడేల్మనేస్తుంది సాధ్వి. అభి కూడా నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. అభి అన్ని పేపర్స్ తీసుకుని భాటియా ఇంటికి వెళ్తాడు. అప్పటికే మిగిలిన ఆఫీసర్స్ అక్కడికొచ్చి అభి కోసం చూస్తున్నారు. అభి రాగానే అందరూ కలిసి లోపలికి వెళ్తుంటే వాచ్మెన్ ఆపగా వారెంట్ చూపించి అడ్డుకుంటే నిన్ను కూడా లోపలేస్తానని చెప్పి లోపలికి వెళ్తాడు. రామ్మూర్తి ఎదురొచ్చి ఈ ఇల్లు ఎవరిదో తెలుసుకుని రండి అంటాడు. అన్నీ తెలుసుకుని వచ్చాం, మాట్లాడకుండా ఒక పక్కన నిల్చొని మా పని మమ్మల్ని చేసుకునివ్వండి అంటాడు అభి. ఇంతలో భాటియా తన రూమ్ నుండి బయటకొచ్చి ఏంటి ఇక్కడ గొడవ అంటాడు. మీ ఇల్లు సోదా చేయడానికే వచ్చాం అంటాడు అభి సర్చ్ వారెంట్ చూపిస్తూ. భాటియా ఆ పేపర్స్ చూసి సరే వెతకండి అంటాడు.
ఆఫీసర్స్ గో హెడ్ అంటాడు అభి. ఇల్లు మొత్తం వెతుకుతారు కానీ ఏమీ దొరకదు. భాటియా రూమ్లో నుండి ఉన్న సీక్రెట్ రూమ్ ఓపెన్ చేస్తాడు అభి. అది వీడికెలా తెలుసు అని షాక్ అవుతాడు భాటియా. నిన్నటి రోజున అక్కడ అన్ని డ్రగ్స్, వెపన్స్ ఉన్నాయి. కానీ ఈరోజు అదే ప్లేస్లో అన్ని చిన్నపిల్లల ఆట వస్తువులు, బొమ్మలున్నాయి. అభికి చాలా కోపంగా ఆశ్చర్యంగా ఉంది. బయటకు వచ్చి ఆలోచిస్తూ నిల్చున్నాడు. సార్, ఇక్కడ ఏమీ లేవు, ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ అయి ఉంటుంది, టైం వేస్ట్ సార్ అన్నాడు ఒక ఆఫీసర్. లేదు, మొత్తం వెతకండి, ప్రతి అంగుళం సోదా చేయండి అంటాడు అభి. భాటియా అభి వైపు చూసి వెకిలిగా నవ్వుతాడు. అభి కూడా ఇల్లు మొత్తం ప్రతి రూము వెతుకుతాడు, కానీ ఏమీ దొరకవు. బయటకు వస్తూ అడుగులు ఆపుతాడు అభి. ఏమైంది సార్ అంటాడు ఒకతను. మీరు మొత్తం వెతికారా అంటాడు అభి వాళ్ళతో. హా సార్ అంటాడు అతను. అభి ఒకవైపు చేయి చూపించి అందులో చూసారా అంటాడు. అతను మొహం అదోలా పెట్టి సార్ అది డ్రైనేజీ సార్ అంటాడు. కాదు ఆఫీసర్, ఇంటి వెనక వైపు ఉంది డ్రైనేజీ, కానీ ఇది ఇంటి పక్కన సేమ్ దానిలాగే అస్సలు అనుమానం రాకుండా ఉంది. ఒకసారి నా మాట నమ్మి అందులో చూడండి అంటాడు అభి. అంత నమ్మకంగా చెప్తూ ఉండడంతో వాళ్ళు కాదనలేక అటువైపుకు వెళ్తారు. ఇంతలో భాటియా అడ్డుపడి మీరు వెతకడం అయిపోయింది కదా, మళ్ళీ ఇటెందుకు వస్తున్నారు అంటాడు. మా పని మాకు తెలుసు, మీరు తప్పుకోండి అంటారు వాళ్ళు. అయినా భాటియా అడ్డు చెప్పడంతో అభి నమ్మకం ఇంకా బలపడింది. భాటియాని పక్కకు తప్పించి మీరు చెక్ చేయండి అని ఆర్డర్ చేస్తాడు. వాళ్ళు ఆ ట్యాంక్ ఓపెన్ చేయగానే అందులో చాలా పెద్ద మొత్తంలో డ్రగ్స్, వెపన్స్ ఉంటాయి. అభి అవన్నీ చూస్తూ ఉండగానే భాటియా తప్పించుకుని వెళ్ళిపోతాడు. గేటు బయట కారు వెళ్తున్న సౌండ్ విని అభి అటువైపు పరిగెడతాడు. అప్పటికే భాటియా పారిపోతాడు. అవన్నీ సీజ్ చేసి భాటియాపై అరెస్ట్ వారెంట్ జారీ చేస్తారు. భాటియాపై సూసైడ్ సైడ్ ఆర్డర్స్ ఉన్నాయని మీడియాకు కూడా చెప్తాడు అభి. అన్ని చెక్ పోస్టుల్లో భాటియా కోసం వెతుకుతున్నాడు అభి. ఆదిత్యకి కాల్ చేసి భాటియా తప్పించుకున్నాడు, సాధ్వి వాళ్ళని ఇంటికి పంపించి నువ్వు ఇక్కడికి రా అని చెప్తాడు. ఆదిత్య, చందు, అజయ్లతో జాగ్రత్తలు చెప్పి వాళ్ళందరినీ ఇంటికి వెళ్ళమని పంపిస్తాడు. తను అభి దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పటికే సాయంత్రం అవుతుంది. చందు కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంకా సేపట్లో ఇంటికి వెళ్తాము అనగా వీళ్ళ కారు రోడ్డు దాటుతున్న ఒక అతనికి తగులుతుంది. అతను శాలువా కప్పుకున్నందున వీళ్ళకి ముఖం కనిపించదు. కొంచెం దెబ్బలు తగిలుంటాయి. అందరూ కారు దిగి ఆయన్నే చూస్తారు. స్పృహలో లేడు, పైగా దెబ్బలు తగిలున్నాయి. చీకటి కూడా పడి పడుతుండడంతో అతన్ని వదిలి వెళ్ళలేకపోతున్నారు. అన్నయ్య ఇంటికి తీసుకెళ్లి ఫస్ట్ ఎయిడ్ చేద్దాం అంటుంది సాధ్వి. సరే అని కారు ఎక్కించి ఇంటికి తీసుకెళ్తారు. సాధ్వి అతని దెబ్బలకి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. తర్వాత అందరూ అక్కడే కూర్చుంటారు. ఒక గంట తర్వాత స్పృహలోకి వస్తాడు అతను. చందు అతనికి సహాయం పట్టి లేపి కూర్చోబెడతాడు. అతను చుట్టూ చూస్తాడు. కంగారు ఏం లేదు అంకుల్, మీరు మా ఇంట్లోనే ఉన్నారు అంటుంది సాధ్వి. అతను సాధ్విని చూసి షాక్ అవుతాడు. అతను ఎక్కడున్నాడో అతనికే అర్థమవుతుంది. మీ పేరేంటి అంకుల్ అని అడుగుతుంది సాధ్వి. అతని కొంచెం ఆలోచించి ధీరజ్ అంటాడు.
భాటియా పూర్తి పేరు ధీరజ్ భాటియా అని ముందు పార్ట్స్లో చెప్పాను కదా. అభికి ఆదిత్యకి తప్ప ఎవరికి భాటియా తెలియడు, అందుకే ఎవరూ గుర్తుపట్టలేరు. మీరు ఎక్కడుంటారు అని అడుగుతుంది అక్షర. అప్పుడు చూస్తాడు అతను అక్షరాని. చూడగానే షాక్. చెప్పండి అంకుల్, ఎక్కడుంటారు? మీ వాళ్ళ నెంబర్ చెప్పండి, ఫోన్ చేసి పిలిపిస్తాం అంటుంది సాధ్వి. నాకెవరూ లేరమ్మా అంటాడతను. అయ్యో అవునా, మరి మీరు ఇక్కడ ఉంటారని ఎక్కడ ఉంటారు అని అడుగుతుంది సాధ్వి. ఒక చిన్న కంపెనీలో వాచ్మెన్ డ్యూటీ చేస్తాను అంటాడు భాటియా. అవునా అంటుంది సాధ్వి జాలిగా. సరేనమ్మా నేను వెళ్తాను అంటాడు భాటియా. అంకుల్ ఈ రోజుకి ఉండండి అంకుల్, మీకు కాలు కాలు నొప్పిగా ఉంది కదా, రేపు వెళ్దూర్లే అంటుంది సాధ్వి. భాటియా ముందు ఒప్పుకోడు, కానీ తర్వాత సరే అంటాడు. భాటియాకి తెలుసు బయట ఎక్కడున్నా అభి వదలడు, ఇక్కడే ఉంటే వీళ్ళని అడ్డు పెట్టుకుని తప్పించుకోవచ్చు, నా కొడుకు ఎక్కడున్నాడో కూడా తెలుసుకోవచ్చు అనుకుంటాడు మనసులో. కాసేపటికి అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. సాధ్వి కాఫీ పట్టుకుని భాటియా దగ్గరికి వెళ్తుంది. అంకుల్ కాఫీ తాగండి అంటుంది కాఫీ అందించి. భాటియా కాఫీ తాగుతూ ఇంట్లో వాళ్ళ గురించి అనుమానం రాకుండా అడుగుతాడు. సాధ్వి కూడా అతనితో మాటలు కలిపేస్తుంది. అంకుల్ మీరు ఏం తింటారో చెప్తే డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అంటుంది సాధ్వి బయటికి వెళ్తూ. ఏదైనా పర్వాలేదమ్మా అంటాడు. సరే మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఫుడ్ తీసుకుని వస్తాను అంటుంది. అలాగే అన్నట్టు తలూపుతాడు భాటియా. సాధ్వి బయటికి వెళ్ళిన తర్వాత భాటియా ఆలోచనలో పడతాడు. అదేంటి ఆ అమ్మాయి అని ఆలోచిస్తూ ఉంటాడు. చెక్ పోస్ట్ దగ్గర భాటియా కోసం అన్ని వాహనాలు గాలిస్తున్నారు పోలీసులు. ఆది, ఇద్దరం ఇక్కడే ఉండడం మంచిది కాదు, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు ఇంటికెళ్ళు అంటాడు అభి. లేదభి, మార్నింగ్ నుండి నువ్వు బయటే ఉన్నావు, సో నువ్వు ఇంటికి వెళ్ళు అభి అని అభిని ఇంటికి పంపిస్తాడు ఆదిత్య. అంకుల్ భోజనం చేయండి అంటూ వచ్చింది సాధ్వి. భాటియా చేతికి దెబ్బ తగలడం వల్ల తినడానికి ఇబ్బంది పడుతుంటే ఉండండి నేనే పెడతాను అంటూ కలిపి తినిపిస్తుంది. సాధ్వి చేతి ముద్ద తింటూ ఉంటే తన చెల్లి కూడా ఇలాగే పెట్టడం గుర్తుకొచ్చింది భాటియాకి. ఏంటంకుల్ మీ వాళ్ళు గుర్తొచ్చారా అంటుంది సాధ్వి. ఆ ఆలోచనతోనే భోజనం ముగించాడు భాటియా. టాబ్లెట్లు వేసి బయటకొచ్చేసింది సాధ్వి. గెస్ట్ రూమ్ నుండి బయటికి వస్తున్న సాధ్విని చూస్తాడు అభి. ఎవరొచ్చారు అంటాడు అభి. జరిగింది మొత్తం చెప్తాడు చందు. ఎవరో తెలియకుండా ఇంటి వరకు తీసుకొస్తారా అంటాడు అభి చందు అజయ్లతో. నేనే తీసుకొచ్చాను అంటుంది సాధ్వి. నేను ఒకసారి వెళ్ళి చూసొస్తాను అంటాడు అభి ఆ రూమ్ వైపు నడుస్తూ. ఇంతలో సాధ్వి అభిని అభి ఇప్పుడే తినేసి టాబ్లెట్లు వేసుకుని పడుకున్నారు, నువ్వు వెళ్ళి లైట్ వేస్తే డిస్టర్బ్ అవుతారు, రేపు ఉదయం చూడొచ్చులే అంటుంది. ఇంకా ఏమీ మాట్లాడలేక వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడు అభి. అందరూ కలిసి భోజనం చేశాక ఆదిత్యతో మాట్లాడితే అభిని మార్నింగ్ రమ్మని చెప్తాడు. ఇంట్లో ఇద్దరం లేకపోతే రిస్క్ అని అభి ఉండిపోతాడు.
అందరూ పడుకున్నాక ఇల్లు మొత్తం చెక్ చేస్తుంటే అభిని కాసేపు తన దగ్గర ఉండమని అడుగుతుంది సాధ్వి. సాధ్వి అభి భుజంపై తలవాల్చి భయంగా ఉంది అభి అంటుంది. అభి కూడా సాధ్విని దగ్గరకు తీసుకుని ఎందుకురా అంటాడు. నా వల్లే కదా అభి మీరందరూ ఇబ్బంది పడుతున్నారు అంటుంది సాధ్వి. ఛ, అలా ఏం కాదు, నువ్వు అలా చేయకుండా ఉంటే అక్షర పరిస్థితి ఇలా ఉండేది ఈరోజు. నువ్వు చేసిందే కరెక్ట్ సాధ్వి అంటాడు అభి. అభి కళ్ళలోకి చూస్తూ ఎప్పటికీ ఇలాగే ఉంటావు కదా అంటుంది సాధ్వి. అమ్మో, పెళ్లి చేసుకోకుండా ఎప్పటికీ ఇలాగే ఉండాలంటే కష్టం అంటాడు అభి నవ్వుతూ. ఛీ, నేను అలా అడగలేదు అంటుంది సాధ్వి. అంటే పెళ్లి చేసుకోవా అంటాడు అభి. అబ్బా అంటుంది సాధ్వి. అభి నవ్వుతూ సాధ్వి చేతిని కిస్ చేసి ఉంటాను అంటాడు. అవును, పెళ్ళి పెళ్ళి అని కలవరిస్తున్నా అసలు పెళ్లి చేసుకోరు అన్నావు కదా అంటుంది సాధ్వి. నీకెలా తెలుసు అంటాడు అభి సాధ్విని అనుమానంగా చూస్తూ. సాధ్వి నవ్వుతూ అదే అదే మీ ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయాలో తోచక నీ రూమ్లో ఉన్న ఆ బుక్స్ చదవలేక నీ డైరీ చదివాను అంటుంది. దొంగ ఫెలో, నిన్ను నిజంగానే జైల్లో వేసేయాలి అంటాడు అభి. సాధ్వి నవ్వి నీ గురించి నువ్వు చెప్పే వరకు ఎందుకు అడగడం, ఎన్ని నేనే తెలుసుకునేశాను, అయినా అది చదివే కదా నీకు పడిపోయాను అంటుంది సాధ్వి. సాధ్వితో మాట్లాడుతున్నాడే కానీ వాళ్ళని ఎవరో చూస్తున్నట్టు అనిపిస్తుంది అభికి. నువ్వు పడుకో, నేను మార్నింగ్ మాట్లాడతాను అని చెప్పి బాల్కనీ డోర్ లాక్ చేసి చెక్ చేసి వెళ్తాడు అభి. ఇల్లు మొత్తం చూస్తాడు కానీ అంతా నార్మల్గానే ఉంటుంది. గెస్ట్ రూమ్ కూడా చూస్తాడు కానీ భాటియా ముఖం కనపడకుండా దుప్పటి కప్పుకొని పడుకుంటాడు. నెక్స్ట్ డే ఉదయం అభి తన రూమ్లో కూర్చొని భాటియా కేస్ ఫైల్ చూస్తుంటే కాఫీ తీసుకుని వెళ్తుంది అక్షర. గుడ్ మార్నింగ్ అన్నయ్య అంటుంది అక్షర. చేతిలో ఉన్న ఫైల్ పక్కన పెట్టి కాఫీ తీసుకుంటూ గుడ్ మార్నింగ్ అక్షర అంటాడు అభి. కాసేపు మాట్లాడి బయటకెళ్తున్న అక్షర అభి పక్కనే ఉన్న ఫైల్ చూసి ఇతని ఫోటో ఇక్కడుందేంటి అంటుంది. ఇతను నీకు తెలుసా అంటాడు అభి. హా, నిన్న మన ఇంటికి వచ్చింది ఇతనే అంటుంది అక్షర. వాట్ అంటాడు అభి గట్టిగా. అవునన్నయ్య, నైట్ మేము వచ్చి కారు కింద పడి దెబ్బలు తగిలింది ఈయనకే, నైటు మన ఇంట్లోనే ఉన్నారు అంటుంది అక్షర. అభికి మైండ్ మొత్తం తిరిగిపోతుంది. సాధ్వి ఎక్కడ ఉంది అంటాడు అభి కంగారుగా. అతనికి కాఫీ ఇవ్వడానికి వెళ్ళింది, అక్కడే ఉంది అంటాడు అభి. షిట్ అనుకుంటాడు అభి. అజయ్ చందులని పైకి పిలిచి ఇంటికి తెచ్చేవాడు ఎవరు ఏంటి అని చూసుకునే పని లేదా అని అరుస్తాడు. ఏమైంది బావా అంటాడు అజయ్. అవన్నీ తర్వాత, ముందు అక్షరాన్ని తీసుకుని బయటికెళ్ళు అని అజయ్కి చెప్తాడు. ఎక్కడికి వెళ్ళాలి బావా అంటాడు అజయ్. ఎక్కడికి వెళ్ళాలని తర్వాత చెప్తాను, ముందు మీరు స్టేషన్కి వెళ్ళి నా క్యాబిన్లో కూర్చోండి అంటాడు అభి. భాటియాకి డౌట్ రాకుండా అజయ్ అక్షరాన్ని పంపించి ఆదిత్యకి భాటియా ఇంట్లోనే ఉన్నాడని ఇన్ఫర్మేషన్ చెప్తాడు అభి. ఆదిత్య పోసులు పోలీసులతో ఇంటికి బయలుదేరతాడు.
అభి, చందు హాల్లోనే కూర్చునున్నారు. ఎంతసేపటికి సాధ్వి రూమ్ నుండి బయటికి రాకపోవడంతో అభిలో టెన్షన్ పెరిగిపోతుంది. బావా, నేను వెళ్ళి ఒకసారి చూసిరానా అంటాడు చందు. వద్దు చందు, వాడు జాగ్రత్త పడతాడు అంటాడు అభి. నాకు అతనెవరో తెలీదు అనుకుంటాడు కదా బావా అంటాడు చందు. అభికి కూడా సాధ్వి గురించి టెన్షన్గా ఉండడంతో వెళ్ళు, కానీ వాడికి దూరంగా ఉండు అంటాడు అభి. చందు డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ హ్యాండిల్ మీద చేయి వేయగానే లోపల నుండి సాధ్వి డోర్ ఓపెన్ చేస్తుంది. అప్పటికే టెన్షన్లో ఉన్న చందు ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఏమైందన్నయ్యా అంటుంది సాధ్వి. ఏం లేదు ఇలారా అంటూ చేయి పట్టుకుని బయటికి తీసుకొస్తాడు. ఏంటన్నయ్యా ఇలా లాక్కొని వస్తున్నావు అంటుంది సాధ్వి. నువ్వు ముందు ఇలా కూర్చో అంటూ సోఫాలో కూర్చోబెట్టి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళకు అంటాడు. ఎందుకన్నయ్యా, పాపం ఆయనకి ఎవరూ లేనట్టున్నారు, కాసేపు మాట్లాడితే ఏమైంది అంటుంది సాధ్వి. అతనెవరో మనకి తెలియదు కదా, నువ్వు అక్కడే ఉంటే బావ ఎందుకో టెన్షన్ పడుతున్నాడు అంటుంది చందు. అభి భాటియా ఉన్న రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటాడు కోపంగా. బయట ఎటు ఉండలేను ఎలా అని ఆలోచిస్తూ ఉండగానే కారు నన్ను గుద్దడం, సింహాన్ని చూసి జాలిపడి లేడి పిల్ల తనని ఇంటికి తీసుకొచ్చినట్టు అదే నన్ను ఇంటికి తీసుకొచ్చింది. చావుని రాత్రి నుండి పక్కకే పక్కకే ఉండి సేవలు కూడా చేసింది అంటాడు భాటియా నవ్వుతూ. భాటియా కాలర్ పట్టుకుని సాధ్వికి కానీ ఈ ఫ్యామిలీకి కానీ ఏమైనా హాని చేయాలని చూస్తే అక్కడ నీ కొడుకు ప్రాణాలు పోతాయి అంటాడు భాటియా. ఈ మాత్రం కోపం రావడం సహజం. ఒకరోజు తనతో ఉంటే చంపడానికి నాకే చేతులు రావట్లేదు. ప్రేమించిన అమ్మాయి కాబట్టి నువ్వు ఇలా రియాక్ట్ అవడంలో ఆశ్చర్యం లేదు. ఆ అమ్మాయి చూస్తే అందంగా ఉంది, ఫ్యామిలీ పెద్దగా ఉంది, డబ్బు పరపతి అన్నీ ఉన్న ఇల్లు బాగానే సెలెక్ట్ చేసుకున్నావు. కానీ ఇవన్నీ దక్కాలంటే అది బ్రతికుండాలి కదా అంటాడు భాటియా. ఏయ్ సాధ్వి నా ప్రాణం, తనకి ఏమైనా అయితే తండ్రి తమ్ముడని కూడా చూడను, చంపేస్తాను అంటాడు అభి కోపంగా. ఏమన్నావు అంటాడు భాటియా. అప్పుడు కానీ అర్థం అవ్వలేదు అభికి తను నోరు జారిన విషయం. తనకేమైనా అయితే ఎవరిని బ్రతకనివ్వను అంటాడు అభి. తన చావుని ఆపడం నీ తరం కాదు అంటాడు భాటియా. ఇంతలో అభి మొబైల్ రింగ్ అవడంతో బయటికి వెళ్తాడు. ఆదిత్య పోలీసులతో ఇంటిని చుట్టుముడతాడు. కిటికీలో నుండి అది గమనిస్తాడు భాటియా. అభి ఆదిత్యాన్ని కలవడానికి బయటికి వెళ్ళగానే భాటియా లేచి హాల్లోకి వెళ్ళి సాధ్వి దగ్గర కూర్చుంటాడు. అంకుల్ ఏమైనా కావాలా అంటుంది సాధ్వి. కొంచెం మంచినీళ్ళు అంటాడు మొహమాటంగా. చందు సాధ్విని తన వైపుకు తిప్పుకొని బావ చెప్పాడు కదా తనతో దూరంగా ఉండమని అంటాడు. నీకు చెప్పాడేమో, నాకైతే చెప్పలేదు. అయినా వాటర్ ఇవ్వడం తప్పు కాదులే, నువ్వు వెళ్ళి వాటర్ తీసుకురాపో అంటూ చందును లోపలికి పంపిస్తుంది. అభి ఆదిత్య లోపలికొచ్చి చూసేసరికి భాటియా సాధ్వి పక్కన కూర్చొని మాట్లాడుతుండడం చూసి షాక్ అవుతారు. ఆదిత్య కంగారుగా సాధ్వి అంటాడు. అన్నయ్య వచ్చేసావా? అంకుల్ అతను మా పెద్దన్నయ్య, నిన్న మీరు చూశారు కదా మా వదిన, తను మా అన్నయ్య వైఫ్ అంటూ పరిచయం చేస్తుంది. నా గురించి కూడా వాళ్ళకి చెప్పు అంటాడు భాటియా. అన్నయ్య ఈ అంకుల్ పేరు ధీరజ్, నిన్న మన కారు కింద పడి దెబ్బలు తగిలాయి, పాపం ఎవరూ లేరట, అందుకే ఇంటికి తీసుకొచ్చాం అంటుంది సాధ్వి.
షటప్ అని అరుస్తాడు ఆదిత్య. సాధ్వి కంగారుగా ఏమైందన్నయ్యా అంటుంది. అభి సాధ్విని భాటియా పక్క నుండి తన వైపుకు లాగడానికి చేయి పట్టుకుంటాడు. భాటియా వెంటనే సాధ్వి ఇంకో చేయి పట్టుకుని తన వైపుకు లాగి గన్ సాధ్వి తలకి ఎయిమ్ చేస్తాడు. అందరూ ఒక్కసారిగా షాక్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.